మీరు ఎప్పుడు వండకపోయినా సరే ఒక్కసారి అయితే ఈ వీడియో చూడండి, కర్రీ అయితే చేసేయండి, చాలా బాగుంటుంది. హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel. నేను మీ శైలజ వేణుగోపాల్. ఈరోజు మన వీడియో వచ్చేసి చోలే మసాలా కర్రీ. రాత్రి అంతా నానబెట్టిన తెల్ల శనగలు. ఇప్పుడు వీటిని అయితే ఉడికించుకుందాము. ఒక 6 విజిల్స్ వచ్చే వరకు వీటిని అయితే ఉడికించాలి. 2 గ్లాసుల వాటర్ వేద్దాము. నేను శనగలు ఈ గిన్నెతో తీసుకున్నాను. ఒక గిన్నె, ఈ గిన్నెతో శనగలు అయితే తీసుకున్నాను. రాత్రి అంతా నానబెట్టాను. ఇందులో మనం కొంచెం ఉప్పు వేసి అయితే ఉడికించుకుందాం వీటిని. ఒక్క స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు మనం మసాలా సిద్ధం చేసుకుందాము. ఒక కడాయి పెట్టాను. అందులో ఒక 2 పావుల ఆయిల్ అయితే వేస్తా. మసాలా కోసం టమాటా, కొంచెం జీడిపప్పు, కొంచెం వెల్లుల్లి, కొంచెం గసగసాలు, ఒక పెద్ద ఉల్లిపాయ. ఇప్పుడు వీటిని మనం మెత్తగా ఉడికించుకోవాలి. పేస్ట్ పట్టాలి కదా, మెత్తగా చేద్దాము. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి, కొంచెం గరం మసాలా, ఇలాచి, లవంగం, చెక్క, కొంచెం కసూరి మేతి. మసాలా అయితే చల్లారింది కదా, ఇప్పుడు వీటిని మనం మెత్తని పేస్ట్ అయితే చేసుకోవాలి. బరకగా ఉండకూడదు, ఎంత వీలైతే అంత మెత్తగా పట్టాలి. ఇదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని కూర అయితే చేసేద్దాం. ఒక 4 పావుల ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే వేడైంది. ఇందులో 2 బగారా ఆకులు, ఈ పేస్ట్ అయితే వేసి బాగా వేయించుకుందాము. ఈ మసాలా మొత్తం ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. అంటే ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు దీన్ని బాగా ఉడికించాలి. ఇప్పుడు శనగలు ఎలా ఉడకాలో మనం చూద్దాము. చూడండి, ఈ శనగ అయితే ఇట్లా పలుకు పలుకు ఉండకూడదు, ఇలా ఉడికిపోవాలి. అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. మసాలా అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రుచికి తగినంత ఉప్పు, మనం ఉప్పు ఏం వేసుకోలేదు కదా. ఒక 4 స్పూన్లు కారం, వేయించిన జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం కసూరి ఇవన్నీ వేసి బాగా కలపాలి. చూడండి, మనకు మసాలా అయితే ఇలా ఉడకాలన్నమాట. ఆయిల్ అంతా పైకి తేలాలి. ఇప్పుడు ఇందులో మంచి రుచి కోసం కొంచెం పాలైతే వేస్తున్నాను. ఈ చోలే మసాలా కర్రీ మనం పూరిలో తిన్న, అన్నంలో, చపాతి, పరోటా, దోశలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా శనగలు, వాటర్తో సహా ఇందులో వేద్దాము. వీటిని చిన్న మంట మీద ఉడికించాలి, ఫుల్గా పెట్టకూడదు. ఎందుకంటే మనం చిన్నగా ఉడికిస్తేనే మసాలా అనేది శనగలకి బాగా పట్టుకుంటుంది. మనం ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు అయితే వేస్తున్నాం. దీంతోనే మంచి సువాసన అయితే ఉంటుంది. చూడండి, గుమగుమలాడుతూ చోలే మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర. ఉప్పు కారం అయితే చూసుకోండి. మనం శనగలు వేసినప్పుడే కొంచెం ఉప్పు కారం చూసుకోండి. నేను చూసాను, ఉప్పు కారం మసాలా సరిగ్గా సరిపోయింది. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ తక్కువ అయితే వేసుకోవచ్చు మనం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైనట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టాలకి దోశలకు కూడా నా వీడియో షేర్ చేయండి.